ఓం. ఎల్లయ్య గురువు గారికి, సభాధ్యక్షుడైన వారికి, అందరికీ, గురువులందరికీ కూడా మా నమస్కారం తెలియజేసుకుంటూ, ఇక్కడ నాయన సిద్ధ, ఘటమనగా వేదాంత శాస్త్రమున దేహమునకు పేరు. బ్రహ్మంగారు చెప్పింది. ఘటమనగా వేదాంత శాస్త్రమున దేహమునకు పేరు, సామాన్య వాక్యమున కుండకు పేరు. కుండ పగిలిపోతే ఆ మన్ను వెట్లు ప్రయోజనపడదు. ఈ శరీరములో వెలిగే పరమాత్మ పోయిన పిమ్మట ఈ శరీరము కూడా అటులనే ప్రయోజనపడదు నాయన. కావున అట్టి పరబ్రహ్మ స్వరూపమును నీవు కనుగొనలేవు. నా మాట విని ఇంటికి వెళ్ళిపోము నాయన అన్నాడు. నాయన, ఎంత మాత్రం ద్వారా ఆ యొక్క పరమాత్మ స్వరూపము, దేహంలో వెలిగే పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవడానికే నీ దగ్గరికి వచ్చింది, ఇంటికి వెళ్ళడానికి కాదు. నీ ఎన్ని చెప్పినా నేను ఎన్నో ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. నువ్వు చెప్పినా ఆ పరమ రహస్యమైన దేహంలో వెలిగే పరమాత్మ ఏదో, దేహంలో ఉన్న పరమాత్మ పోయినాక ఈ దేహం ఎందుకు పనికి రాకుండా పోతుందో, ఆ పరమాత్మ ఈ పనికిరాని దేహంలో ఎట్లా ఉన్నాడు, దాన్ని తెలుసుకోవడానికే నేను వచ్చింది, దానికోసమే నేను అన్నాడు పరమాత్మ, అన్నాడు సిద్ధయ్య. ఆయన గగన సాదృశమైన ఆత్మ గనగనవరే తరముగాదు. గగన సాదృశమైన ఆత్మ గనగనవరే తరముగాదు. ముగ్గురు మూర్తుల కలవిగాక ముల విరాటు గడగడ వనికే. వద్దు వద్దు బుద్ధి వినబోయి దూదే కుల సిద్ధ, వద్దు వద్దు బుద్ధి వినబోయి. అదే గగన సాదృశమైన ఆత్మ, సర్వ ప్రపంచం వ్యాపించున్న పరమాత్మ స్వరూపం. సృష్టికి పుట్టక ముందే ఉంది, సృష్టి పుట్టినా కూడా సృష్టిలో అంత ఆవరించి ఉన్నది, సృష్టి అంతమైనా కూడా ఉంటుంది ఆ పరమాత్మ స్వరూపం. ప్రతి జీవులో ఉంది, అన్ని జీవుల్లో. కానీ ఆ జీవులకి, మూగ జీవులకు తెలియటానికి అర్హత లేదు. ఈ యొక్క మానవ జన్మకే పరిమితమై ఉన్నది దాన్ని తెలుసుకోవాలంటే. అందుకని మానవ జన్మ ఎత్తినప్పుడు దాన్ని పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవడానికి మానవుడికే అవకాశం ఉంది కనుక అది గగన సాదృశమైన ఆత్మ, పరమాత్మ స్వరూపం. గగనంలో ఉంటుంది పరమాత్మ, బయల్లో ఉంటుంది, భూమి అందు ఉంటుంది, సర్వ ప్రపంచం ఆవరించి ఉన్నది. ఎక్కడ ఉన్నది అని పరమాత్మ స్వరూపం అంటే సూది మొనబెట్టలేక సందు లేకుండా ఉన్నది అన్నాడు ప్రహ్లాదుడు. ఈ తమ్ములో ఉన్నాడా అంటే ఉన్నాడు అన్నాడు. ఎంత భక్తితో ఉంటే ఆ తమ్ములో ఉన్నాడు ఆయన చెప్పిన మాటకి ఆయన పూర్ణమైన భక్తితే జ్ఞానాన్ని ఆత్మస్వరూపంగా ఆత్మ బుద్ధిగా ఆత్మని తెలుసుకొని అక్కడ ఉన్నాడు పరమాత్మ అంటే అక్కడే ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే నిజమైన యోగ దృష్టిలో చూస్తావో ఆ యొక్క యోగ దృష్టిలో ఉన్నాడు పరమాత్మ. నువ్వు ఎప్పుడు పిలిచినా అక్కడే ఉంటాడు, ఎక్కడ తలిసినా అక్కడే వస్తాడు. నువ్వు చెట్టు కాడ తపస్సు చేయి, ఎక్కడైనా తపస్సు చేయి, ఎక్కడైనా ఉండు, అక్కడే ఉంటాడు. అందుకని గగన సాత్తుసమైన ఆత్మ గనగనెవరి తరము కాదు నాయన. ముగ్గురు మూర్తులకే అలివిగాక మూల విరాటు గడగడ వణికింది. నువ్వెంత వాడివి, చిన్న పిల్లవాడివి నాయన, నీకు తెలియటానికి ఇది తెలుసుకోవడానికి సామాన్యమైనది కాదు. నువ్వు 12 సంవత్సరాలు కుర్రోడు అయి వచ్చే వయసులో నేను తెలుసుకుంటాను, నేను నీ పాదసేవ చేస్తానంటే ఇది సామాన్యమైనది కాదు, అందరికీ తెలియదు. తెలియదంటే వస్తువు అని నువ్వు తెలుసుకోవాలంటే సామాన్యమైనది కాదు నాయన. కనుక నువ్వు ఇంటికి వెళ్ళిపోవటం మంచిది నాయన అన్నాడు. అట్లా కాదు నాయన, నేను ఇంటికి వెళ్ళటానికి వచ్చింది కాదు. ఆ పరమాత్మ స్వరూపం గగన సాదృశమైన ఆత్మ ఎలా ఉన్నదో దాన్ని తెలుసుకోవడానికి నేను వచ్చాను అన్నాడు. అలాంటి పరమాత్మ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోవడానికి వచ్చాను. ఆయన సిద్ధ ఆడదయు మగవాడుగాక జోడుగూడి ఉండగాను, ఆడదియు మగవాడుగాక జోడుగూడి ఉండగాను, ఆడదీడది అనుసు సూచే ఆత్మలో పరమాత్మయగునది. ఆడదీడది అనుసు సూచే ఆత్మలో పరమాత్మయగునది. వద్దు వద్దో బుద్ధి వినబోయి. అది ఆడది కాదు, మగవాడు కాదు, పరమాత్మ స్వరూపం. అది చిన్నది కాదు, పెద్దది కాదు, అది ఆత్మలో ఉండే పరమాత్మ స్వరూపం. అది ఆత్మ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోవాలంటే సామాన్యమైనది కాదు నాయన. నా మాట విని ఇంటికి వెళ్ళడం సామాన్యం మంచిది. అది అంతటా ఆవరించి ఉన్నది, నీలో ఉన్నది. నువ్వు తెలుసుకోవాలంటే సామాన్యమైనది కాదు. కామ క్రోధ లోభ మదమాత్సర్యములన్నీ పట్టి పీడిస్తాయి ఆ టైం అక్కడికి వెళ్ళాలంటే. అంతకుముందు ఏముండవు. నువ్వు చెయ్యాలి ఎప్పుడైతే కూర్చుంటావో అవి ఆవలిస్తాయి. వాటిని తెలుసుకోవాలంటే, వాటిని సమర్థించాలంటే ఒక ఆయుధం ఉంది, గురుమంత్రం అనే ఆయుధం. దాన్ని నరికితే ఆ గొడ్డ అవన్నీ పక్క తొలగిపోతాయి. అప్పుడు దాన్ని గ్రహించాలంటే గెలిచగలుగుతావు. అంతేగాని అంతవరకు నువ్వేం తెలుసుకోలేవు. అది అది అంతటా ఆవరించున్న పరమాత్మ ముగ్గురు మూర్తులకే అలివిగాక మూల విరాటు గడగడ వణికింది. అది నువ్వు తెలుసుకోవాలంటే సామాన్యమా? 12 సంవత్సరాల కుర్రాడు వచ్చి నాకు జ్ఞానోపదేశం వేయండి, నేను ఉన్నాను, నేను చేస్తాను అంటే అది సామాన్యం కాదు. అది అజ్ఞానం అనేది గాఢాంధకారం. దాన్ని తెలుసుకోవాలంటే ఎలుగుని చూస్తేనే అది పోతుంది, ఎలుగు చూడండి అది పోదు. నీలో ఎలుగును చూడాలి, ఎలుగు చూడండి ఆ చీకటి పోదు. చీకటి పోయినా అంతా బట్టల పోయిలే. ఆ బట్టల పోయిన నువ్వు తెలుసుకోవాలి, సామాన్యమైనది కాదు అది. అది ఎంతటా ఆవరించి ఉన్న పరమాత్మ స్వరూపం. ఎక్కడ ఉన్నా అక్కడే ఉంది. 84 లక్షల జీవరాశులు ఎందు ఉంది. కానీ వాటికి తెలుసుకోవడానికి అవకాశం లేదు, మానవ జన్మకైతే అవకాశం ఉంది అని చెబుతున్నాడు. అలాంటి పరమాత్మ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోవాలంటే సామాన్యంగా నాయన నా మాట విని ఇంటికి వెళ్ళి పొమ్ము అన్నాడు. అయిపోయిందా? అలాంటి పరమాత్మ స్వరూపం తెలుసుకోలేవు. దండి మొండి మాటలాడి గుండె చెదరక నుండగలవా, దండి మొండి మాటలాడి గుండె చెదరక నుండగలవా, గండిగను మాదారిలో అండ చేసుగా నుండగలవా, వద్దు వద్దు బుద్ధి వినబోయి. దండి మొండి మాటలాడి గుండె చెదరకుండా ఉన్నావు. గండిగను మా దారిలో, గండి అంటే ఎక్కడున్నాయంటే ఎన్ని పూసలో ఉందంట ఆ గండి. మనం సహస్రంలో ఉంది, ఆధారం నుంచి సహస్రం వరకు ఉంది ఆ గండి. ఆ గండిలో దూరి నీవు పరమాత్మని తెలుసుకోవాలంటే అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే కానీ అది నీకు వశం కాదు. దండిగా మాటలాడిన ప్రయోజనం లేదు, మాటల వల్ల ప్రయోజనం కాదు ఇది. గండిగాను మా దారిలో అండ చేసుకుని ఉండగలవా? పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఆ గండిలో ఉన్న దూరి వెళ్ళి సహస్రమందు ఉన్న పరమాత్మ తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి అంటే ఇప్పుడు ఒక ఆయన చెప్పాడు, యోగ దృష్టి అంటే హంసయోగం. హంసయోగాన్ని చేస్తే కానీ తెలియదు. హంస అంటే నీళ్ళు పాలు ఒక పళ్ళెంలో పెట్టాం, హంస వదిలిపెట్టాం. అక్కడ హంస ఏం చేసినప్పుడు నీళ్ళను విడగొట్టి పాలను తాగింది. నీళ్లు విడగొట్టి పాలను తాగింది, రెండు కలిపి పెడితే. అలాంటిది హంసయోగం. నీళ్ళు అజ్ఞానాన్ని ఎడగొట్టి జ్ఞానాన్ని నిలబెట్టితే హంస. జ్ఞానం అనేది హంస. పాలు నీళ్ళు కలిపి పెట్టావు పల్లెలో, హంస వదిలిపెట్టావు అక్కడ. నీళ్ళు వదిలిపెట్టి పాలను తాగింది. నీళ్ళు ఏమంటే అజ్ఞానం, పాలు పరమాత్మ స్వరూపం. దాన్ని తెలుసుకునే హంసయోగం అంటే అలాంటిది హంసయోగం.
అయిపోయిందా? నాకు ఇచ్చిన టైం అయిపోయిందంట. నమస్కారం అయినా.
మహారాజు గారు వీరాంజనేయులు గారు మరి చాలా చక్కగా వివరించారు. అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్ని దర్శించాలి అంటే గురువును ఆశ్రయించాలి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని సిద్ధయ్య గారు ఆశ్రయించి తనలో దర్శించారు, తర్వాత సర్వంలో దర్శించారు. ఫస్ట్ తనలో దర్శింపజేశారు, తర్వాత ఈ సర్వ చరాచర జగత్తునంతటా దర్శించారు. లాస్ట్లో ఒక మాట చెప్పారు, హంసయోగము అని చెప్పారు. హంసయోగము అంటే హంస పాలను నీళ్లను వేరు చేస్తుంది. అలాగే ఈ జ్ఞానం తెలుసుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే క్షేత్రమును క్షేత్రజ్ఞుణ్ణి వేరు చేస్తారు. భగవద్గీతలో 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అని ఉంటుంది. అంటే ఏ సాధకుడైతే సద్గురుముఖతః విచారణ చేసి జ్ఞానము ద్వారా క్షేత్రమును క్షేత్రజ్ఞుణ్ణి వేరు చేయాలి. క్షేత్రం అంటే శరీరము, క్షేత్రజ్ఞుడంటే ఇందులో ఉన్న ఆత్మ. అంటే శరీరము వేరు ఆత్మ వేరు అనేటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకొని ఆ దేహ భావాన్ని విడిచిపెట్టి ఆ యొక్క ఆత్మభావంతో జీవించాలి. ఇదే హంసయోగము అని మనకు చాలా చక్కగా మరి వివరించారు. ఇప్పుడు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.